ఫ్రెండ్స్, SR vlogs welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు వచ్చేసి కాలీఫ్లవర్ రైస్. కాలీఫ్లవర్, టమాటా, గ్రీన్ బఠానీ, ధనియా, ధనియా పొడి, కారం, పసుపు, మిర్చి, ఆనియన్, పుదీనా, స్పైసెస్, బిర్యానీ స్పైసెస్. ఇది జాజికాయ పొడి, కస్తూరి మేతి డ్రైగా వేయించుకొని ఇప్పుడు పొడి చేయాలి. ఇప్పుడు మనం గిన్నె పెట్టి నెయ్యి, నూనె రెండు మిక్స్ చేసుకొని వేసుకున్నాం. హీట్ ఎక్కింది. ఇప్పుడు స్పైసెస్ పోసాం. ఇప్పుడు ఆనియన్, మిర్చి, పుదీనా వేసేసాం. అల్లం వెల్లుల్లి ఎయ్ ఎయ్. ఇప్పుడు టమాటా, అల్లము, వెల్లుల్లి, టమాటా వేసేసాం, కలుపుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మనం జాజికాయ, కస్తూరి మేతి పొడి వేసేస్తున్నాం. కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు పచ్చి బఠానీ, ఇప్పుడు పచ్చి బఠానీ వేసాము, కలుపుకుంటున్నాము. ఇప్పుడు కాలీఫ్లవర్, ఇప్పుడు కాలీఫ్లవర్ వేసాము. ఇప్పుడు కలిపేసుకోవాలి, కలుపుకోవాలి. పసుపు, ధనియాల పొడి, కారం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు మనము బియ్యం వేసాము, ఇవి కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసేసాము. ఇది కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో tasty tasty cauliflower green peas rice మస్తు బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్కని కొట్టండి. Like and share. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం మరో టేస్టీ వంటతో. Bye bye, signing off.